హలో ఫ్రెండ్స్, నమస్తే. గుడ్‌న్యూస్, విద్యార్థులకు సెలవుల పొడిగింపు కీలక ప్రకటన చేసిన ప్రభుత్వం. విద్యార్థులకు సెలవులు వచ్చాయంటే చాలు ఎగిరి గంతేస్తారు. పాఠశాలకు ఎప్పుడెప్పుడు సెలవులు వస్తాయని ఎదురు చూస్తుంటారు. ముఖ్యంగా పండగల సమయంలో విద్యార్థుల సెలవుల కోసం చాలా ఎదురు చూస్తుంటారు. అయితే అక్కడ మాత్రం విద్యార్థులకు సెలవులు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అయితే ప్రభుత్వం తమిళనాడు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అక్టోబర్ 6 వరకు పాఠశాలకు సెలవులు పొడిగించింది. ఇప్పుడు పాఠశాలలు అక్టోబర్ 7న ఓపెన్ కానున్నాయి. అంతకుముందు త్రైమాసిక పరీక్షల తర్వాత పాఠశాల విద్యాశాఖ సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 2 వరకు 5 రోజుల సెలవులు ప్రకటించింది. అయితే ఉపాధ్యాయ సంస్థల అభ్యర్థన మేరకు ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలతో సహా అన్ని పాఠశాలను అక్టోబర్ 6 వరకు మూసివేయాలని డిపార్ట్మెంట్ నిర్ణయించింది. అప్పుడు అక్టోబర్ 7న తిరిగి తెరుచుకుంటాయి. అయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నవరాత్రి, దసరా సెలవులు అక్టోబర్ 7 నుంచి 13 వరకు ఉండనున్నాయని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ప్రకటించింది. అనగా రెండవ శని ఆదివారాలు సహా మొత్తం 6 రోజులు పాఠశాలలు మూసి ఉంటాయి. అక్టోబర్ 29న దంతేరస్, అక్టోబర్ 30న నరక్ చౌదస్, అక్టోబర్ 31న దీపావళి లేదా లక్ష్మీ పూజ, నవంబర్ 1న గోవర్ధన్ పూజ, నవంబర్ 2న బాయి దూస్ కారణంగా అన్ని పాఠశాలలు మూసి ఉంటాయి. అయితే బీహార్లో అక్టోబర్ 2 గాంధీ జయంతి, అక్టోబర్ 6న ఆదివారం దుర్గాష్టమి, అక్టోబర్ 11న దుర్గానవమి, అక్టోబర్ 12న విజయదశమి, అక్టోబర్ 13న ఆదివారం, అక్టోబర్ 20న ఆదివారం, అక్టోబర్ 20న ఆదివారం, అక్టోబర్ 27న ఆదివారం పాఠశాల మూసివేయబడతాయి మరియు అక్టోబర్ 31న దీపావళి సెలవు ఉంటుంది. ఇలా వివిధ రాష్ట్రాల్లో సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. హలో ఫ్రెండ్స్, నమస్తే.